ఈరోజు మా ఉమ్మడి అభ్యర్థి అయిన బీజేపీ, తెలుగుదేశం, జనసేన అభ్యర్థి అయిన పార్థసారథి గారు అందరి సహకారంతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారని ఆశిస్తున్నాం. ఎందుకంటే అటు తెలుగుదేశం ఇన్ఛార్జ్ అయిన మీనాక్షి రెడ్డి గారు కానీ, భాస్కర్ రెడ్డి కానీ, రబూఫ్ కానీ, రామచంద్రన్న కానీ, అలాగే కృష్ణమ్మ కానీ, సలీం కానీ కృషి చేశారు. తెలుగుదేశం పార్టీ నేను నేను కూడా కృషి చేశాం. అందులో భాగంగా నాయకులు కూడా చాలామంది కృషి చేశారు. దీని వెనుక తెర వెనుక కూడా చాలామంది నాయకులు ఉన్నారు. మరి అలాగే జనసేన పార్టీ తరఫున మల్లప్ప గారు కూడా తాను విశేషమైన కృషి చేసి ఏ స్వార్థం లేకుండా ఆయన గెలుపు బాటలో పయనించాడు కాబట్టి ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి అలాగే బీజేపీ నాయకులైన నీలకంఠ గారు, రమేష్ గారు, చాలామంది నాయకులు కూడా, ప్రకాష్ జైన్ గారు కూడా వారి విజయానికి అన్ని రకాలుగా కృషి చేశారు. నాగరాజు గౌడ్ అయితేనేమి అందరూ కూడా, మరి వాళ్ళందరూ కూడా సమిష్టిగా ఒక ఉమ్మడి సమావేశం నిర్వహించి ఆదోని ప్రజల ఆకాంక్ష మేరకు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసడానికి అన్ని విధాలుగా ముందుంటామని చెప్పి కూడా ఈరోజు పత్రికా విలేకరుల సందర్భంగా తెలియజేస్తున్నాం.
క్లుప్తంగా అర్థమయ్యే రీతిలో.
ఈరోజు పత్రికా రంగానికి మొన్న తెచ్చిన రామోజీ గారు ఈరోజు మనకందరికి కూడా కనిపించకుండా ఆయన స్వర్గస్థులైనారు. మరి ఆయన సేవలు చిరస్మరణీయం. పత్రికా రంగంలోను, సినీ రంగంలోను, వ్యాపార రంగంలోను, అనేక సామాజిక సేవా కార్యక్రమాల్లోనూ, రాజకీయ రంగంలోనూ, మరి ముఖ్యంగా వ్యవసాయ రంగాన్ని అన్నదాత పుస్తకం ద్వారా ఆనాడు ఎలక్ట్రానిక్ మీడియా లేకున్నప్పుడు సరుకుతుంది ఎలక్ట్రానిక్ మీడియా లేకున్నప్పుడు రైతులంతా కూడా అన్నదాత బుక్ కోసం వేచి ఉండేవాళ్ళు. మరి దాంట్లో సాగు కోసం అనేక మెళకువలు, అలాగే కొత్త పద్ధతుల ద్వారా అతి తక్కువ ఖర్చు ద్వారా పెట్టుబడులు పెట్టి రైతుని అనేక లాభాలు బాట పట్టించిన రామోజీ గారు అస్తమించాడంటే అది నిజంగా రా అది అస్తమించాడంటే నిజంగా బాధాకరం.
మరి అలాంటి వ్యక్తి పద్మశ్రీ అవార్డు గ్రహీత, అలాగే రెండు వేల పంతొమ్మిదిలో మరి కరోనా టైంలో కూడా అనేక సేవాద కార్యక్రమాల ద్వారా కానీ, అలాగే కర్నూలు రెండు వేల తొమ్మిదిలో కర్నూలులో ముంపు వరద ముంపులు బాధితైనప్పుడు మరి ఇల్లు కట్టించే కార్యక్రమాలు అయితేనేమి, పేదవారిని ఆదుకునే పరిస్థితి కార్యక్రమంలో అయితేనేమి, ఇలా అనేక కార్యక్రమాల్లో ఆయన ఒక గొప్ప సేవా దృక్పథం కలిగి ఉన్న వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి ఈరోజు మా మధ్య లేకపోవడం బాధాకరణం. ఆయన ఉన్నా లేకపోయినా ఆయన బాటలోనే పత్రికా విలేకరులంతా కూడా నడిచి ఈ సమాజ అభ్యున్నతి కోసం పాటుపడతారని భావించి పత్రికా విలేకరులు అందరూ అనుకున్నాం కాబట్టి ఈరోజు ఘనమైన నివాళి అర్పించాం. నిజంగా బాధాకరం. మరి ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం ఏమనగా, అనుకోకుండా అంటే జస్ట్ మా రంగా ఉదయం అనుకున్నాడు, నేను కూడా వేరే ఊరికి పోయింది, అనుకోకుండా వచ్చినాం. ఈరోజు పత్రికా విలేకరులకు అందరికీ తెలియజేయడం ఏమనగా, భారతదేశంలోనే మూడవసారి ప్రధానమంత్రిగా ఈరోజు నరేంద్ర మోడీ బాధ్యతలు చేపట్టి ప్రపంచంలోనే భారతదేశ చిత్రపటాన్ని అటు ఆర్థిక రంగంలోను, రాజకీయ రంగంలోను, ప్రజాస్వామ్య పద్ధతిలో అత్యంత ఒక పవర్ఫుల్ వెపన్గా ఈరోజు మరి భారత ప్రధానమంత్రిగా ఈరోజు బాధ్యతలు చేపట్టబోతున్నారు. మరి ప్రధానమంత్రి మోడీ గారు ఈ భారతదేశాన్ని అనేక రంగాలుగా, అనేక దశలుగా పేదరికాన్ని పారదోలి మూడవ ఆర్థిక శక్తిగా ఈరోజు ప్రపంచ ప్రథం పటంలో నిలబెట్టారంటే, మరి అలాంటి వ్యక్తి ఈరోజు ప్రజలు పట్టం కట్టి ఈరోజు మూడవసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపడుతున్నారు. అందులో భాగంగా మా అధినేత అయిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మహా సహకారం కూడా ఈరోజు ఎన్డీఏలో అవసరమైంది కాబట్టి ఈరోజు ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం పార్టీ ఒక ప్రధానమైన భాగస్వామిగా ఉండి ఈ రాష్ట్రానికి కావాల్సిన నిధులు, విధులు, అలాగే నీళ్లు, మరి ఈ న్యాయ ఈ నియామకాలని సాధించాలంటే కేంద్ర ప్రభుత్వం సహకారం అవసరం కాబట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వ సహకారంతో కేంద్ర మంత్రివర్గం చేరి ఈరోజు పదవులు కూడా చేపడుతున్నారు. మరి అందులో భాగంగా ఈరోజు ప్రధానమంత్రి గారు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం ఆదోని తెలుగుదేశం పార్టీ తరఫున. మరి అందులో భాగంగా ఈరోజు ఆదోనిలో కూడా ఈరోజు ఉమ్మడి అభ్యర్థి అయిన పార్థసారధి గారు కూడా ప్రజలు విశ్వాసాన్ని ఉంచి అఖండమైన మెజారిటీతో గెలిపించారు. మరి అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్మోహన్ రెడ్డిని ఒక విధ్వంసిగా, ఒక విధ్వంసకర పాలనని, ఒక కక్షపూరిత పాలనని అంతమొందించడానికి ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త కృషి చేసి ఈ రాష్ట్రాన్ని కాపాడుకున్నారు. మరి గతంలో ఎవ్వరూ సాధించలేని విధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని చైతన్యవంతం చేసి రాత్రనక పగలనక తిరిగి ఈరోజు ఎలాగైనా కూడా ఈ ఆంధ్రప్రదేశ్ను కాపాడాలి, జగన్ నుంచి కాపాడాలి ఈ రాష్ట్రాన్ని చెప్పి భావించి ఈరోజు దేశంలోనే అత్యధికంగా యాభై ఐదు పర్సెంట్ మ్యాండేట్ ఈరోజు సాధించి నూట అరవై నాలుగు సీట్లతో ఈరోజు మళ్ళీ ఈరోజు ప్రభుత్వాన్ని పన్నెండో తారీఖున ఏర్పాటు చేయబోతున్నాడు. మరి ఆయన కూడా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రానికి అన్ని విధాలుగా ఆయన ఆయన ముందు చూపున్న వ్యక్తి కాబట్టి, ఈ రాష్ట్రాన్ని దశ దిశ నిలిపే వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా ప్రజలు నమ్మకం ఉండి గెలిపించారు. మరి అలాంటి వ్యక్తి పన్నెండవ తారీఖును కూడా ఈరోజు ప్రమాణం స్వీకారం చేయబోతున్నారు. మరి అందులో భాగంగా మేము ఈరోజు చెప్పేది ఏమంటే, చంద్రబాబు నాయుడు గారు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతం అన్ని విధాలుగా వెనుకబడిపోయింది. మరి ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి కూడా ఆదోనికి ఇప్పటి వరకు కూడా మంత్రి పదవి కేటాయించలేదు. మరి ఈ పశ్చిమ ప్రాంతం బాగుపడాలన్నా, ఇక్కడ ప్రతి ఎకరాకి సాగునీరు రావాలన్నా, వలసలు ఆగాలన్నా, పరిశ్రమ రావాలన్నా, యువతకు ఉద్యోగ అవకాశాలు రావాలన్నా, ఇక్కడ విద్యా ఇన్స్టిట్యూట్ రావాలన్నా ఖచ్చితంగా ఉమ్మడి అభ్యర్థి అయిన పార్థసారథి గారికి ఆదోనిలో మంత్రి పదవి కేటాయించాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున మా నాయకు అధినాయకుడైన చంద్రబాబు నాయుడు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఆయన కూడా చెప్పండి, మా దగ్గర ఈ ప్రాంతాన్ని ఎలాగైనా డెవలప్ చేయాలి, కేంద్ర ప్రభుత్వం సహకారం అవసరం కాబట్టి అటు కేంద్ర ప్రభుత్వం కూడా సన్నిహిత సంబంధాలు ఉన్న వ్యక్తి మరి పార్థసారథి గారు. మరి చంద్రబాబు నాయుడుతో కూడా అత్యంత చనువు ఉన్న వ్యక్తి మరి అటు మీనాక్షి నాయుడు గారు అయితేనేమి, మరి ఇటు తెలుగుదేశంలో భాస్కర్ రెడ్డి అయితేనేమి, కృష్ణమ్మ అయితేనేమి, మరి అలాగే రఘు గారు అయితేనేమి, రామచంద్ర అయితేనేమి, నేనైతేనేమి సలీం అయితేనేమి కూడా అందరూ సమిష్టిగా ఇక్కడ విజయానికి కృషి చేశాం. ఈరోజు సమిష్టిగా ఈరోజు కృషి చేశాం కాబట్టి మా అందరి తరపున ఆదోని అభివృద్ధి చెందాలంటే, ఈ ప్రాంతం పశ్చిమ ప్రాంతం ఆదోని డివిజన్ అభివృద్ధి చెందాలంటే కేంద్ర ప్రభుత్వం సహకారం అవసరం కాబట్టి ఇక్కడ పార్థసారథి గారికి మంత్రివర్గంలో చోటు కల్పించినట్లయితే మా ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్పి భావిస్తున్నాం. ఎందుకంటే ఒక బీసీ సంబంధ బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి, ఉన్నత విద్యావంతుడు కాబట్టి, అన్ని అర్హతలు ఉన్న వ్యక్తి కాబట్టి మా ప్రాంతానికి ఎలాగైనా కూడా ఒక మంత్రిత్వ శాఖని కేటాయిస్తే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్పి కూడా ఈరోజు భావిస్తున్నాం. మరి అందులో భాగంగా మా విజ్ఞప్తిని కూడా మా అధినేత మన్నిస్తాడని చెప్పి కూడా మేమైతే అనుకుంటున్నాం. మరి అందులో భాగంగా ఈరోజు ఇక్కడ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ప్రజలు ఇక్కడ అభివృద్ధి కోరుకుంటున్నారు కాబట్టి, ఇక్కడ ఒక స్వచ్ఛమైన ఒక నీతివంతమైన పాలన కోరుకుంటున్నారు కాబట్టి, ఇక్కడ వాళ్ళ మార్పుని ఆస్వాదించారు కాబట్టి మంత్రిత మంత్రి శాఖని కేటాయించినట్లయితే మా ప్రాంతం అభివృద్ధి అవుతుందని చెప్పి ఇక్కడ ప్రజలు ఆకాంక్షను నెరవేరుస్తారని చెప్పి మా యువ నాయకుడైన నారా లోకేష్ గారికి అలాగే చంద్రబాబు నాయుడు గారికి మా అందరి తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలు ఆశల్ని మీరంతా కూడా, ఆకాంక్షల్ని కూడా మీరంతా కూడా గౌరవించి ఇక్కడ ప్రతి ఎకరాకి సాగునీరు అందించాలి. మరి అలాగే రాయలసీమ ఉండే ఉన్న పెండింగ్ ప్రాజెక్టులను వేదవతి ద్వారా, ఆర్డిఎస్ని ద్వారా ఈ ఆదోని ప్రాంతానికి కూడా నీళ్లు అందించాలి. ఎందుకంటే మా ప్రాంతంలో పరిశ్రమలు పెట్టాలని నీళ్ళు లేవు. పక్కనే ఉన్న తుంగభద్ర ప్రవహిస్తున్నా కూడా మా ప్రాంతానికి వారానికి ఒకసారి నీళ్ళు వస్తున్నాయి కాబట్టి ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే సాగునీటి ప్రాజెక్టులు అవసరం కాబట్టి మా ప్రాంతానికి అంతా కూడా మీరంతా కూడా ఈరోజు సాగునీటి ప్రాజెక్ట్ సాధించాలంటే ఈ ప్రాంతానికి మినిస్టర్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పి భావిస్తున్నాం. మరి అందులో భాగంగా ఈరోజు మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు నేను పన్నెండవ తారీఖున నా జన్మదినం ఉంది. అందులో భాగంగా నేను ప్రజలకు అందుబాటులో ఉండట్లేదు కాబట్టి నా అభిమానులంతా కూడా సేవ కార్యక్రమాలు ఏమైనా చేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా మీ దగ్గర విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఆ రోజు ప్రమాణ స్వీకారం ఉంది కాబట్టి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం నా పుట్టినరోజు రావడం నిజంగా నాకు కూడా ఒక మరిచిపోలేని అనుభూతి కాబట్టి, ఎందుకంటే నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నాను కాబట్టి నా పుట్టినరోజు కూడా ఒక మధురమైన అనుభూతిని నించుతుందని చెప్పి భావిస్తున్నాం. నా పుట్టినరోజు సందర్భంగా అనేక సేవా కార్యక్రమాలను మా అభిమానులు, మా నాయకులు చేస్తారు కాబట్టి మీరంతా కూడా నేను ఊర్లో ఉండను కాబట్టి అన్నదా భావించకుండా ఎవరు కూడా రావద్దని చెప్పి కూడా ఈరోజు పత్రికా ముఖ్యంగా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాం. మరొకసారి పత్రికా విలేకరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.